అందరికీ నమస్కారం. పర్యావరణ కాలుష్యం గురించి తెలుసుకుంటున్నాం మనం. అందులో మొట్టమొదటి వాయు కాలుష్యం. ప్రపంచ జనాభాలో తొంభై రెండు శాతం మంది కలుషితమైన గాలి పీల్చుకుంటున్నారు. ఈ కలుషితమైన గాలి పీల్చుకోవటం వల్ల ప్రపంచంలో ఏటా ఎనభై లక్షల మంది చనిపోతున్నారు. మన ఇండియాలో ఇరవై లక్షల మంది చనిపోతున్నారు. ఈ వాయు కాలుష్యం ఎందుకు వస్తుంది అనేది మనం ఇదివరకే చర్చించుకున్నాము. అయితే వాటిని మనం ఎలా నివారించుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. అయితే ముఖ్యంగా మన రోజువారీ కార్యక్రమాలతోటే వాయు కాలుష్యం జరుగుతుంది. అవి చిన్న చిన్నవి మనం ఆపగలిగితే వాటికి కాలుష్యం తగ్గిపోతుంది. అవి ఏంటో చూద్దాం. మనము దగ్గర దగ్గర అంటే ఈ మార్కెట్కు, సినిమాలకి ఇట్లాంటి దగ్గరి దూరం లేకుండా దగ్గర వాటికి ప్రయాణం చేసేటప్పుడు నడిచిపోవటం కానీ సైకిల్ని ఉపయోగించటం కానీ చేయాలి. దీనివల్ల ఈ స్కూటర్లు వీళ్ళు వాడటం వల్ల వెలువడేటువంటి ఈ కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డైఆక్సైడ్, తర్వాత ధూళి కణాలు వాయువులో కలవకుండా ఉంటాయి. మనకు ఆరోగ్యం ఆరోగ్యం వస్తుంది ఎక్సర్సైజ్ వల్ల, మనకు ఆదాయం ఆదాయం మిగులుతుంది. కాబట్టి దగ్గర ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు సైకిళ్ళను వాడండి, లేదంటే నడిచైనా వెళ్ళండి. రెండోది, ప్రజా రవాణా వ్యవస్థను ఎక్కువగా ఉపయోగించుకోవాలి. బస్సు ఒక బస్సులో నలభై మంది పడతారు. మనం ఒక్కొక్కరం ఒక్కొక్క వెహికల్ తీసుకొని నలభై మంది వెహికల్ తీసుకుంటే కలుషితం ఎట్లా ఎక్కువగా అవుతుంది గాలి యొక్క. అందుకని బస్సు ప్రయాణం చేసినట్టయితే దానివల్ల కూడా మనకు కలుషితం అనేది తక్కువైపోతుంది. తర్వాత ఆఫీసులకు వాటికి వెళ్ళేటప్పుడు మనము స్నేహితులతో పాటు car pooling చేసుకోవాలి. అంటే ఒక కారులో నలుగురం ఐదుగురం వెళ్ళటం వల్ల కలుషితం కూడా తగ్గిపోతుంది. ఇవి కాకుండా ఇప్పుడు విద్యుత్తును మనం ఆదా చేయాలి. విద్యుత్తుకు గాలి కాలుష్యానికి సంబంధం ఏముందండి అంటారు. తప్పకుండా ఉందండి. ఎందుకంటే మనకు విద్యుత్తు ఈ బొగ్గు కాల్చటం వల్లనే, శిలాజ ఇంధనాలు కాలవటం వల్లనే వస్తుంది, తయారవుతుంది. కాబట్టి మనకు విద్యుత్ ఆదా చేసినట్టయితే మనకు తక్కువ ఇంధనాల ఖర్చుతోటి మనకు సరిపోతుంది. అంటే ఆదా ఎట్లా చేయాలి? ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. మనం రోజుకి వృధాగా అంటే అవసరం లేని చోట అవసరం లేని చోట రూములలో కూడా లైట్లు వేసి వదిలేస్తాము.
మనం అది కనుక రోజుకి ఒక మనిషి ఒక గంట కనుక మనం ఆదా చేయగలిగినట్టయితే ఈ మన భారతదేశం జనాభాలో నూట నలభై కోట్ల మంది ఉన్నారు. అందులో పిల్లలు, వృద్ధులు తీసేసినా కూడా దాదాపు ఎనభై కోట్ల మంది రోజు ఒక గంట కనుక మనం విద్యుత్తును ఆదా చేయగలిగితే ఎనభై కోట్ల రూపాయలు మిగులుతాయండి. తర్వాత ఎనిమిది కోట్ల కిలో వాట్స్ పర్ అవర్ విద్యుత్ ఆదా అవుతుంది. ఆ విద్యుత్ కనుక రైతులు ఉపయోగించుకుంటే రైతుకి మోటార్లు ఫ్రీగా నడుస్తాయి. కాబట్టి అది మనం దృష్టిలో పెట్టుకొని రైతు కోసమైనా మనం చేయాలి. అందుకని విద్యుత్తును ఆదా చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత మనం స్కూటర్ కొనాలనుకున్నా, వెహికల్స్ కొనాలనుకున్నా ఈ మధ్యలో విద్యుత్తుతో తయారైనటువంటి ఈ వెహికల్స్ వస్తున్నాయి, ఎలక్ట్రానిక్ వెహికల్స్ వస్తున్నాయి, ఎలక్ట్రికల్ వెహికల్స్, అవి కొనుక్కోవాలి. తర్వాత సోలార్ ఎనర్జీని ఎక్కువగా ఉపయోగించుకోవాలి. దానివల్ల కూడా విద్యుత్తు ఆదా అవుతుందండి. ఈ విధంగా మనం రోజువారీ కార్యకలాపాలలో మనకు కనుక విద్యుత్తును ఆదా చేసి పెట్రోల్, డీజిల్ ఉపయోగాలను తక్కువ చేసుకుంటే వాయు కాలుష్యం చాలా వరకు తగ్గుతుంది. అందుకని మనం ఇప్పటి నుంచి ఈ వృధా విద్యుత్తు చేయకుండా మనం వాయు కాలుష్యాన్ని తగ్గించుకుందాం. నమస్కారం.